Prakruthi Prathikaram, నేపాల్ భూకంపం 7.1 తీవ్రతతో సవాల్, 52 మంది ప్రాణాలు కోల్పోయారు. Hi friends, Kick Media YouTube channel స్వాగతం. మంగళవారం తెల్లవారుజామున దేశ రాజధాని ఢిల్లీ ఎన్సీఆర్లో భూకంపం సంభవించింది. బీహార్ రాజధాని పాట్నాలో కూడా భూమి కంపించింది. దీంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంప కేంద్రం గోకర్ణేశ్వర్కు సమీపంలో ఉందని అంటున్నారు. దీని తీవ్రత 6 నుంచి 7 ఉన్నట్లు తెలుస్తుంది. కాగా నష్టంపై ఎలాంటి నివేదికలు అందలేదు. మంగళవారం ఉదయం 6:40 ప్రాంతంలో భూమి కంపించినట్లు ప్రజలు చెప్తున్నారు. నేపాల్, చైనాలోనూ భూమి కంపించింది. నేపాల్లో దీని తీవ్రత 6.5గా ఉండగా చైనాలో 6.9గా ఉంది. నేపాల్లోని లోబుచేగి ఉత్తర వాయువ్యంగా 84 కిలోమీటర్ల దూరంలో 6.5 తీవ్రతతో భూకంపం సంభవించిందని, దీని లోతు 10 కిలోమీటర్లు ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కాగా మంగళవారం ఉదయం టిబెట్లో సంభవించిన 6 భూకంపాలతో 53 మందికి పైగా మరణించారు. భూకంపాలతో భారత్, నేపాల్, భూటాన్లోని పలు ప్రాంతాల్లో భవనాలు కుప్పకూలాయి. రైటర్స్ మేరకు భూకంపంతో టిబెటన్ ప్రాంతంలో 53 మంది మరణించినట్లు నివేదించింది. మరో 62 మంది గాయపడినట్లు చైనా వార్తా సంస్థ జిన్హువా వెల్లడించింది. నేపాల్లోని కాఠ్మండు, ధాడింగ్, సింధు పాల్చౌక్, కవ్రే, మాక్వాన్పూర్తో పాటు ఇతర జిల్లాల్లో ప్రకంపనలు సంభవించాయి. భూకంప కేంద్రం నేపాల్ అని చెబుతున్నారు. ఇటీవలి కాలంలో భారత్తో పాటు పలు దేశాల్లో భూకంపాలు గణనీయంగా పెరిగాయి. భూమి 7 టెక్టోనిక్ ప్లేట్లతో నిర్మితమైంది. ఈ ప్లేట్లు వాటి స్థానంలో నిరంతరం మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే కొన్నిసార్లు వీటి మధ్య ఘర్షణ చోటు చేసుకుంటుంది. అందుకే మనకు భూకంపాలు వస్తుంటాయి. తీవ్రతను బట్టి ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. 0 నుండి 1.9 రిక్టర్ స్కేలుపై భూకంపాన్ని సిస్మోగ్రాఫ్ ద్వారా మాత్రమే గుర్తించవచ్చు. రిక్టర్ స్కేల్ 2 నుంచి 2.9 వరకు భూకంపం సంభవించినప్పుడు తేలికపాటి ప్రకంపనలు సంభవిస్తాయి. రిక్టర్ స్కేల్పై 3 నుంచి 3.9 తీవ్రతతో భూకంపం సంభవించినప్పుడు మీ దగ్గర నుంచి భారీ వాహనం వెళ్తున్నట్లు అనిపిస్తుంది. రిక్టర్ స్కేలుపై 4 నుంచి 4.9 తీవ్రతతో భూకంపం వస్తే గోడలకు వేలాడుతున్న ఫ్రేములు పడిపోవచ్చు. 5 నుంచి 5.9 రిక్టర్ స్కేలుపై భూకంపం సంభవించినప్పుడు ఫర్నిచర్ కదలగలదు. రిక్టర్ స్కేలుపై 6 నుంచి 6.9 తీవ్రతతో భూకంపం వస్తే భవనాల పునాది పగుళ్లు ఏర్పడవచ్చు. పై అంతస్తులకు నష్టం జరగవచ్చు.
7 నుంచి 7.9 రిక్టర్ స్కేలుపై భూకంపం సంభవించినప్పుడు భవనాలు కూలిపోతాయి. రిక్టర్ స్కేలుపై 8 నుంచి 8.9 తీవ్రతతో భూకంపం సంభవించినప్పుడు భవనాలు, పెద్ద వంతెనలు కూడా కూలిపోతాయి. రిక్టర్ స్కేలు 9 లేదా అంతకంటే ఎక్కువ తీవ్రతతో భూకంపం సంభవించినట్లయితే పూర్తి విధ్వంసం. పొలంలో ఎవరైనా నిలబడితే భూమి ఊగడం చూస్తారు. సముద్రం దగ్గరలో ఉంటే సునామీ వస్తున్నట్లు తెలుస్తుంది. హిమాలయాల్లో మరోసారి భూకంపం చోటు చేసుకుంది. నేపాల్, టిబెట్ సరిహద్దుల్లో సంభవించిన ఈ భూకంపం రిక్టర్ స్కేలుపై 7.1 తీవ్రతగా నమోదైంది. నేపాల్తో పాటు పొరుగున ఉన్న భారత్ సహా బంగ్లాదేశ్, భూటాన్లోని దీని ప్రభావంతో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. తరచుగా నేపాల్లో భూకంపాలు నమోదవుతూ ఉంటాయి. 2023 నవంబర్లో కూడా అక్కడ భూకంపం చోటు చేసుకుంది. భారీగా ప్రాణ, ఆస్తి నష్టం సంభవించింది. నేపాల్ సరిహద్దు రాష్ట్రాలైన బీహార్, అస్సాంతో పాటు దేశ రాజధాని ఢిల్లీలోనూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. బీహార్లోని భూప్రకంపనలకు ప్రజల ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి భయంతో బయటకు పరుగులు తీశారు. భూకంప కారణంగా ఇప్పటి వరకు టిబెట్లోని 53 మంది ప్రాణాలు కోల్పోయారని అధికారులు తెలిపారు. భారీగా ఆస్తి నష్టం కూడా సంభవించింది. నేపాల్ రాజధాని కాఠ్మండుకు తూర్పున ఉన్న లోబూచే సిటీకి ఈశాన్యంగా 93 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్టు అమెరికా జియోలాజికల్ సర్వే నివేదించింది. కాఠ్మండుకు తూర్పున 150 కిలోమీటర్ల దూరంలోని కుంభూ హిమనీనదం వాయువ్య ఎవరెస్ట్ బేస్ క్యాంపునకు 8.5 కిలోమీటర్ల దూరంలో లోబూచే ఉంది. మంగళవారం ఉదయం 6:35 గంటలకు ఈ భూకంపం సంభవించిందని బీహార్ వ్యాప్తంగా, ఉత్తర భారత్లోని ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్రాలు పలు ప్రాంతాల్లో ప్రకంపనలు నమోదైనట్టు పేర్కొంది. నేపాల్ సరిహద్దుల్లో భూటాన్, బంగ్లాదేశ్లోని దీని ప్రభావం కనిపించినట్లు తెలిపింది. చైనా భూకంపాల పరిశోధన కేంద్రం మాత్రం 6.8 తీవ్రతగా పేర్కొంది. సముద్ర మట్టానికి 13,800 అడుగుల ఎత్తులో భూకంప కేంద్రం ఉన్నట్టు తెలిపింది. ఇక సోమవారం మధ్యాహ్నం ఆఫ్ఘనిస్తాన్లోనూ భూకంపం చోటు చేసుకుంది. ఇది రిక్టర్ స్కేలుపై 4.5 తీవ్రతగా నమోదైనట్టు నేషనల్ సెంటర్ ఆఫ్ సిస్మాలజీ పేర్కొంది. భూకంపం భూమికి 120 కిలోమీటర్ల లోతులో సంభవించినట్టు తెలిపింది. భౌగోళికంగా నేపాల్ భూకంపాల ముప్పు ప్రాంతంలో ఉంది. భారత్, యురేషియా టెక్టానిక్ ప్లేట్స్ ఢీకొట్టడంతో హిమాలయాలు ఏర్పడడం వల్ల తరచుగా అక్కడ భూకంపాలు సంభవిస్తాయి. నవంబర్ 2023లో అక్కడ 5.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ ఘటనలో 153 మంది ప్రాణాలు కోల్పోగా వందల మంది గాయపడ్డారు. 2015 తర్వాత అక్కడ సంభవించిన అతిపెద్ద భూకంపం ఇదే. 2015 భూకంపంలో ఏకంగా 9,000 మంది చనిపోగా 22,000 మంది గాయపడ్డారు. భూకంప తీవ్రతకు ఇల్లు, భవనాలు కుప్పకూలాయి. కాగా ప్రస్తుతం దానికి మించి 7.1 తీవ్రతతో భూకంపం వచ్చింది. ప్రాణ, ఆస్తి నష్టం కూడా భారీగా ఉందని భావిస్తున్నారు. భూకంపం సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. భూకంపాలు అనివార్య ప్రకృతి వైపరీత్యాలు. ప్రాణాలు కాపాడుకోవడానికి కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాలి. గోడలకు బరువైన ఫర్నిచర్, అల్మరాలు బిగించి కట్టండి. పగిలే వస్తువులు లేదా బరువైన వస్తువులను కింద భాగంలో ఉంచండి. అవసరమైన కిట్ సిద్ధం చేసుకోండి. తాగునీరు, బాక్సెస్లో ఆహారం, టార్చ్, బ్యాటరీలు, ఫస్ట్ ఎయిడ్ కిట్, మందులు ఉంచుకోండి. పట్టు బలమైన టేబుల్స్ లేదా ఫర్నిచర్ కింద దాక్కోవడానికి ప్రదేశాలు గుర్తించండి. అద్దాలు, కిటికీలు, బరువైన వస్తువుల నుండి దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో ఒక సమావేశ ప్రదేశం నిర్ణయించుకోండి. గ్యాస్, విద్యుత్, నీటి సరఫరాలను ఎలా ఆపాలో నేర్చుకోండి. భూకంపం సమయంలో ఇంట్లో ఉంటే కిందకి వంగి బలమైన ఫర్నిచర్ కింద తల మరియు మెడను కవర్ చేయండి. భూకంపం ఆగే వరకు ఆ ఫర్నిచర్ పట్టుకొని ఉండండి. కిటికీలు, అద్దాలు, బరువైన వస్తువుల నుండి దూరంగా ఉండండి. బయట ఉంటే భవనాలు, చెట్లు, విద్యుత్ తాళాలు వంటి వాటి నుండి దూరంగా ఓపెన్ ప్రదేశంలో ఉండండి. వాహనంలో ఉంటే బ్రిడ్జ్లు, టన్నల్స్ దగ్గర వాహనాన్ని ఆపి భూకంపం ఆగే వరకు వాహనంలోనే ఉండండి. భూకంపం తరువాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు. గాయాలు పరిశీలించండి. అవసరమైతే ప్రథమ చికిత్స చేయండి. పాడైన భవనాల్లోకి వెళ్ళకండి. ఆఫ్టర్ షాక్స్ కోసం సిద్ధంగా ఉండండి. భద్రత గల ప్రదేశానికి వెళ్ళి మరిన్ని ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని గుర్తుంచుకోండి. సమాచారాన్ని తెలుసుకోండి. రేడియో లేదా ఫోన్ ద్వారా అత్యవసర సమాచారాన్ని తెలుసుకోండి. పిల్లలు, వృద్ధులు మరియు సహాయం కావాల్సిన వారికి సహాయపడండి. భూకంపం సమయంలో భయపడకుండా ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ప్రాణాలు కాపాడుకోవచ్చు. నేపాల్, చైనా మరియు టిబెట్ ప్రాంతాల్లో సంభవించిన ఈ తీవ్ర భూకంపం మనమందరినీ జాగ్రత్తగా ఉండాలని ప్రేరేపిస్తుంది. ఈ భూకంపం 6.5 నుండి 7 రిక్టర్ స్కేలు తీవ్రతతో ఎన్నో ప్రాణ నష్టాలు, గాయాలను తెచ్చిపెట్టింది. టిబెట్లో 53 మంది ప్రాణాలు కోల్పోయినట్లు నేపాల్ కూడా భూకంప ప్రభావం విస్తారంగా కనిపించింది. భూమి టెక్టానిక్ ప్లేట్ల మధ్య ఘర్షణ వల్ల ఈ ప్రాంతాలు భూకంపాలకు అత్యంత ప్రతిపాదితమైనవి. భూకంపాల సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా ఇంటి భద్రత, అవసరమైన సామాగ్రి సిద్ధం చేసుకోవడం, భద్రత ప్రదేశాలు గుర్తుంచుకోవడం ఇవి మన జీవితాలను రక్షించడానికి ఉపయోగపడతాయి. భూకంపాలు ప్రకృతికి సంబంధించిన అనివార్యమైన విపత్తులు. అయితే వాటి ప్రభావాన్ని తగ్గించడానికి మనం సమర్థంగా స్పందించవలసిన అవసరం ఉంది. 2015లో జరిగిన భారీ భూకంపం భారత ఉపఖండంలోనూ తీవ్ర ప్రభావాలను చూపించింది. ఈ ప్రకంపనల ద్వారా భవిష్యత్తులో ఇలాంటి విపత్తులను సమర్థంగా ఎదుర్కోవడానికి మనం మరింతగా సిద్ధం కావాలని సూచిస్తుంది. ఈ విపత్తు ఒక గమనికగా మనం ప్రకృతి పట్ల జాగ్రత్తగా ఉండాలని, భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలో తెలుసుకుంటే మన భద్రతకు దోహదం చెయ్యవచ్చు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.